మన ఆలోచనలే మన రియాలిటీని క్రియేట్ చేస్తాయనే ఆ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా?
ఆ అవును, తప్పకుండా. చాలా పాపులర్ ఐడియా అది.
అందరికీ దాదాపు తెలిసిన విషయమే. కానీ ఆ ప్రాసెస్లో నిద్ర పాత్ర ఏంటి? ఆ ముఖ్యంగా నిద్రపోయే ముందు ఆ, కొన్ని నిమిషాలు మన లైఫ్ డైరెక్షన్ని మార్చేయగలవని ఒక ఆర్గ్యుమెంట్ ఉంది.
మ్మ్. ఈరోజు మనం దాని గురించే కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఎందుకంటే ఈరోజు మన చేతిలో ఉన్న సోర్స్ ప్రకారం మన మనసు ఒక తోటలాంటిది.
ఒక తోట, ఓకే.
అవును. పగలు మనం కాన్షియస్గా, అంటే చేతనంగా ఆ తోటలో పనిచేస్తాం. కాని అసలైన మ్యాజిక్ అంతా రాత్రిపూట జరుగుతుంది. మనం నిద్రలోకి జారుకున్నప్పుడు ఆ తోట మట్టి, అంటే మన సబ్కాన్షియస్ మైండ్, మనం నాటిన విత్తనాల్ని తీసుకోవడానికి రెడీగా ఉంటుంది.
అంటే ప్రతి రాత్రి మనకొక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందన్నమాట.
వస్తుంది. కాని
కానీ చాలామందికి ఈ విషయం తెలియక ఆ సారవంతమైన నేలలో తెలియకుండానే
ఆ కలుపు మొక్కలు నాటుతున్నారు.
కరెక్ట్. సమస్యల గురించి, భయాల గురించి, టెన్షన్ల గురించి ఆలోచిస్తూ నిద్రపోతున్నారు.
అవును.
సరిగ్గా అదే అసలు సమస్య. ఈ సోర్స్ ఏం చెప్తోందంటే, మన సబ్కాన్షియస్ మైండ్ ఒక నమ్మకమైన సేవకుడి లాంటిది.
హ్మ్.
దానికి మంచి ఏది, చెడు ఏది అని తెలియదు. మనం ఏ ఆర్డర్స్ ఇస్తే వాటిని గుడ్డిగా ఫాలో అవుతుంది. రాత్రిపూట మనం టెన్షన్ల గురించి ఆలోచిస్తే, ఓకే, నా యజమానికి మరిన్ని టెన్షన్స్ కావాలనుకుని మరుసటి రోజు వాటిని సృష్టించడానికి పని మొదలు పెడుతుంది.
ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. నిజంగానా? కేవలం నిద్రపోయే ముందు ఆలోచనలు మన ఫిజికల్ రియాలిటీని అంతగా మార్చేస్తాయా? దీని వెనుక ఏదైనా సైన్స్ ఉందా, లేక ఇది కేవలం ఒక నమ్మకమా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు విషయముంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది మన బ్రెయిన్ పనిచేసే విధానం.
ఓకే.
మనం మెలకువగా, యాక్టివ్గా ఉన్నప్పుడు మన బ్రెయిన్ వేవ్స్ బీటా స్టేట్లో ఉంటాయి. అంటే మన లాజికల్ మైండ్, మనల్ని విమర్శించే మనసు లేదా గేట్ కీపర్ అనుకుందాం, అది చాలా అలర్ట్గా ఉంటుంది.
ఆ
అది కొత్త ఐడియాలను అంత ఈజీగా లోపలికి రానివ్వదు. ఇది జరగదు, ఇది పిచ్చి అని అడ్డుకుంటుంది.
రైట్. మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తోంది.
అవును. కానీ మనం రిలాక్స్ అవ్వడం స్టార్ట్ చేసి నిద్రకు దగ్గరవుతున్నప్పుడు ఆ బ్రెయిన్ వేవ్స్ నెమ్మదిగా ఆల్ఫా మరియు తీటా స్థాయిలకు మారుతాయి.
Alpha, theta.
అవును. ఈ స్థితిని హిప్నగాజిక్ స్టేట్ అంటారు. ఈ సమయంలో ఆ గేట్ కీపర్ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. మన లాజిక్ సైలెంట్ అయిపోతుంది.
ఆ
సరిగ్గా ఇదే మన సబ్కాన్షియస్ మైండ్ డోర్స్ పూర్తిగా తెరుచుకునే టైం.
ఓకే ఓకే ఇప్పుడు కనెక్ట్ అవుతోంది. అంటే ఆ టైంలో మనం పంపే మెసేజ్లు ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా
నేరుగా లోపలికి వెళతాయి. సరిగ్గా అదే.
మరి ఈ పవర్ గురించి తెలియక చాలామంది నెగటివ్ ఆలోచనలతో నిద్రపోతున్నారంటే దాని ఎఫెక్ట్స్ చాలా సీరియస్గా ఉంటాయి కదా.
మరి ఈ శక్తిని మనకు పాజిటివ్గా మార్చుకోవాలంటే ఈ సోర్స్ ఏమైనా ప్రాక్టికల్ స్టెప్స్ సూచిస్తోందా?
ఖచ్చితంగా. ఇక్కడే మన తోటమాలి పని మొదలవుతుంది. ఈ సోర్సు చాలా క్లియర్ స్టెప్స్ వివరిస్తుంది. మొదటిది, నిద్రకు ముందు ఒక పీస్ఫుల్ వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడం.
అంటే రోజులోని హడావిడి, స్ట్రెస్ అంతా వదిలేయాలి.
అవును. కొన్ని స్లో డీప్ బ్రీత్స్ తీసుకోవడం ద్వారా బాడీని, మైండ్ని రిలాక్స్డ్ స్టేట్లోకి తీసుకురావాలి.
ఓకే, మనసనే సరస్సును నిశ్చలంగా మార్చిన తర్వాత అసలు పని మొదలవుతుంది. అదే మనం ఎలా మారాలనుకుంటున్నామో దాన్ని ఇమాజిన్ చేసుకోవడం. ఈ visualization గురించి సోర్స్లో ఏమైనా స్పెసిఫిక్ గైడెన్స్ ఉందా?
ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇక్కడే చాలామంది పొరపాటు చేస్తారు. బలవంతంగా ఊహించుకోవడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
కానీ ఈ సోర్స్ ప్రకారం ఈ ప్రాసెస్ చాలా జెంటిల్గా, న్యాచురల్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కాన్ఫిడెంట్గా ఉండాలనుకుంటే మీరు ఆల్రెడీ అలా ఉన్నట్టు ఒక చిన్న సీన్ చూడాలి.
అంటే ఒక మీటింగ్లో ధైర్యంగా మాట్లాడుతున్నట్టు.
ఎగ్జాక్ట్లీ. లేదా కొత్త వాళ్లతో ఈజీగా కలుస్తున్నట్టు, అలా.
ఆహా, అంటే ఇప్పుడు అర్థమవుతోంది. మనం నాటేది కేవలం ఒక కోరిక కాదనమాట. ఆ కోరిక తీరినప్పుడు ఆ ఫీలింగ్, ఆ భావోద్వేగాన్ని మనం నాటుతున్నాం.
సరిగ్గా అదే.
అందుకేనేమో దీన్ని విత్తనాలు నాటడం అని అంటున్నారేమో. కేవలం సీన్ చూస్తే సరిపోదు, ఆ ఫీలింగ్ని కూడా పొందాలి.
అదే అసలైన రహస్యం. ఆ పాయింట్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ భాష, లాజిక్ కాదు, ఎమోషన్.
ఎమోషన్, అవును.
మీరు సక్సెస్ సాధించినప్పుడు కలిగే ఆ ఆనందం, గర్వం, రిలీఫ్, ఆ ఫీలింగ్ను మీరిప్పుడు ఈ క్షణంలో అనుభవించాలి. ఆ ఎమోషనే మనం నాటిన విత్తనానికి నీళ్లు పోసినట్టు. అది లేకపోతే విత్తనం మొలకెత్తదు.
కాని ఇక్కడే నాకొక డౌటొస్తుంది. నేను ధనవంతుడిని కావాలి లేదా నేను కాన్ఫిడెన్స్ పొందాలి అని అనుకుంటే తప్పేంటి? చాలామంది ఇలానే అనుకుంటారు కదా?
అక్కడే ఒక సూక్ష్మమైన తేడా ఉంది. మీరు కావాలి లేదా అవుతాను అని చెప్పినప్పుడు మీరు ప్రస్తుతం అలా లేరనే సిగ్నల్ పంపిస్తున్నారు.
ఓ!
అంటే మీరు లేమిని, ఆ లోటుని అఫర్మ్ చేస్తున్నారు. దాంతో సబ్కాన్షియస్ మైండ్ ఆ లోటునే కంటిన్యూ చేస్తుంది. అందుకే ఈ సోర్స్ ప్రెజెంట్ టెన్స్లో ఉండే అఫర్మేషన్స్ సూచిస్తుంది. నేను ధనవంతుడిని లేదా నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను అని చెప్పినప్పుడు మీరొక కొత్త రియాలిటీని క్రియేట్ చేస్తున్నారు.
ఓకే, మెలకువకు మరియు నిద్రకు మధ్య ఉన్న ఆ క్షణాన్ని ఈ సోర్స్ గోల్డెన్ మొమెంట్ అని అంటోంది. అంటే ఆ హిప్నగాజిక్ స్టేట్ అన్నమాట.
అవును, ఆ డ్రీంలో ఆ గేట్ కీపర్ ఆల్మోస్ట్ నిద్రపోయినట్లే.
హాహా.
ఆ సమయంలో మన కోరికకు సరిపోయే ఒక సింపుల్ పాజిటివ్ వాక్యాన్ని ఒక మంత్రంలా నెమ్మదిగా ఫీలింగ్తో రిపీట్ చేయాలి.
ఉదాహరణకు, డబ్బు కోసం, డబ్బు నాకు సులభంగా, కంటిన్యూస్గా వస్తుంది.
శాంతి కోసం.
నా మనస్సు ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంది. ఇలాంటివి. ఈ వాక్యాలు మన సబ్కాన్షియస్ మైండ్కి ఒక కమాండ్లా వెళ్ళిపోతాయి.
ఈ మొత్తం ప్రాసెస్ వెనుక ఉన్న న్యూరోసైన్స్ గురించి మనం ఇందాక మాట్లాడుకున్నాం. దాన్ని కొంచెం వివరిస్తారా? ఎమోషన్ని యాడ్ చేయడం ఎందుకంత ఇంపార్టెంట్?
తప్పకుండా. మనం ఒక ఆలోచనను లేదా ఒక పనిని పదే పదే రిపీట్ చేసినప్పుడు మన బ్రెయిన్లో న్యూరాన్ల మధ్య కొత్త కనెక్షన్స్ ఏర్పడతాయి. దీనినే న్యూరోప్లాస్టిసిటీ అంటారు.
అంటే ఏంటది? కొంచెం సింపుల్గా.
అంటే సింపుల్గా చెప్పాలంటే, మన మెదడును మనం రీవైర్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్రాసెస్ను స్పీడప్ చేసేది ఎమోషన్.
ఎలా?
మనం ఒక స్ట్రాంగ్ ఎమోషన్ని ఫీల్ అయినప్పుడు మన బ్రెయిన్లోని అమిగ్డాలా అనే పార్ట్ యాక్టివేట్ అవుతుంది. ఇది మెమరీస్ని స్ట్రాంగ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తుంది.
ఓ రైట్. అందుకే భయపెట్టే సంఘటనలు లేదా చాలా హ్యాపీ మూమెంట్స్ మనకు లైఫ్ లాంగ్ గుర్తుంటాయి.
సరిగ్గా అదే ప్రిన్సిపల్. దాన్ని మనం ఇక్కడ పాజిటివ్గా వాడుకుంటున్నాం. మనం కోరుకున్న రియాలిటీని ఊహించుకుంటూ ఆ ఆనందాన్ని, కృతజ్ఞతను ఫీల్ అయినప్పుడు ఆ కొత్త న్యూరల్ పాత్వే చాలా స్ట్రాంగ్గా, పర్మనెంట్గా మారుతుంది.
అద్భుతం. అంటే రిపిటేషన్ అనేది కొత్త దారిని వేస్తే, ఎమోషన్ దానికి సిమెంట్ వేసి గట్టిపరుస్తుందనమాట. ప్రతి రాత్రి దీని చెయ్యడం ద్వారా మనం పాత ప్రోగ్రామింగ్ను ఎరేజ్ చేసి కొత్త ప్రోగ్రామింగ్ను రాస్తున్నాం.
కరెక్ట్.
సరే, మనం సరైన ఆలోచనలతో, భావోద్వేగాలతో నిద్రపోయాం. ఆ తర్వాత నిద్రలో ఏం జరుగుతుంది?
మనం నిద్రపోతున్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ మన నాటిన విత్తనాల మీద పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. ఇదొక సైలెంట్ వర్క్షాప్ లాంటిది.
మ్మ్.
మన పాత లిమిటింగ్ బిలీఫ్స్, అంటే నేనిది చెయ్యలేను, నాకు అర్హత లేదు లాంటి నమ్మకాల్ని తీసేయడం మొదలుపెడుతుంది. మన భయాలను రిలీజ్ చేస్తుంది. అదే టైంలో మనం ఎంచుకున్న కొత్త ఐడెంటిటీని, నేను సమర్థుడిని, నేను ఆరోగ్యంగా ఉన్నాను అనే నమ్మకాన్ని బలోపేతం చేస్తుంది.
అయితే ఈ మార్పులు వెంటనే కనిపిస్తాయా? ఈ రాత్రి నేను నేను ధనవంతుడిని అని నాటితే రేపుదయం నా బ్యాంక్ అకౌంట్లో డబ్బులొచ్చి పడతాయా? చాలామందికి ఈ ప్రశ్న వస్తుంది.
రాదు. ఈ సోర్స్ కూడా ఆ విషయాన్ని చాలా క్లియర్గా చెబుతోంది. ఇది ఒక రాత్రిలో జరిగే మ్యాజిక్ కాదు.
రైట్.
ఇది ఒక ప్రాసెస్. ఒక విత్తనం నాటిన వెంటనే మనకు చెట్టు కనిపించదు కదా?
కనిపించదు.
కానీ భూమి లోపల అది పెరుగుతూనే ఉంటుంది. కొన్ని వారాల టైంలో మార్పులు కనిపించడం మొదలవుతాయి. ఫస్ట్ మన ఇంటర్నల్ వరల్డ్లో మార్పొస్తుంది. మన ఆలోచించే విధానం మారుతుంది.
అంటే మనకొచ్చే ఐడియాలు ఇంకా పాజిటివ్గా, అవకాశాల వైపు ఉంటాయన్నమాట. ఆ తర్వాత మన బిహేవియర్, మనం తీసుకునే డెసిషన్స్ మారతాయి.
సరిగ్గా. ఆ తర్వాత మన బయటి ప్రపంచం నెమ్మదిగా మన లోపలి ప్రపంచంతో మ్యాచ్ అవడం స్టార్ట్ అవుతుంది. మనకు సరైన అవకాశాలు కనిపించడం మొదలవుతాయి. కొత్త వ్యక్తులు మన లైఫ్లోకి రావచ్చు. మనకింతకుముందు లేని ధైర్యం వస్తుంది.
ఒక ఎగ్జాంపుల్ చెప్పగలరా?
ఆ ఫర్ ఎగ్జాంపుల్, జాబ్ ఇంటర్వ్యూకి భయపడే వ్యక్తిని తీసుకోండి. ప్రతి రాత్రి ఆందోళన చెందడానికి బదులుగా వాళ్ళు ఆల్రెడీ జాబ్ వచ్చినట్టు, ఆ ఆఫర్ లెటర్ని చూసి ఆనందంతో ఎగిరి గంతేస్తున్నట్టు ఫీలైతే, కొన్ని రోజులకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ల బాడీ లాంగ్వేజ్, వాళ్ల మాటల్లో కాన్ఫిడెన్స్ కంప్లీట్గా మారిపోతాయి.
హ్మ్.
అది వాళ్ల సక్సెస్ ఛాన్సెస్ని చాలా పెంచుతుంది.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ సోర్స్ చెప్పేదేంటంటే, ఇది పగటిపూట యాక్షన్కి రీప్లేస్మెంట్ కాదు.
అస్సలు కాదు.
ఇది మన ఇన్నర్ వరల్డ్ని మన గోల్స్తో అలైన్ చేయడానికి ఒక టూల్. దానివల్ల మన బయటి యాక్షన్స్ ఇంకా ఎఫెక్టివ్గా మారతాయి.
ఖచ్చితంగా. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కేవలం సోఫాలో కూర్చుని ఊహించుకుంటే సరిపోదు. కానీ రాత్రిపూట సరైన మైండ్ సెట్ క్రియేట్ చేసుకున్నప్పుడు పగలు తీసుకోవాల్సిన యాక్షన్ తీసుకోవడానికి కావలసిన మోటివేషన్, ధైర్యం, క్లారిటీ వస్తాయి.
మరికొన్ని ప్రాక్టికల్ డౌట్స్. కొంతమందికి ఈ ప్రాసెస్ మొదలుపెట్టకముందే నిద్ర వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి?
ఇది చాలా కామన్ ప్రాబ్లం. ఈ సోర్స్ ప్రకారం కన్సిస్టెన్సీ ముఖ్యం. మొదట్లో కొన్నిసార్లు ఫెయిల్ అయినా పర్వాలేదు.
ఓకే.
పడుకోవడానికి కొంచెం ముందు ఒక పది నిమిషాలు కేటాయించి ప్రశాంతంగా కూర్చొని ఈ ప్రాసెస్ పూర్తి చేసి ఆ తర్వాత నిద్రకు వెళ్ళొచ్చు. లేదా మీరు నిద్రలోకి జారుకుంటున్న ఆ లాస్ట్ మూమెంట్స్లో ఒక్క వాక్యం, ఒక్క ఫీలింగ్ని మనసులోకి తెచ్చుకున్నా చాలు. టైం గడిచే కొద్దీ ఇది ఒక హ్యాబిట్గా మారుతుంది.
ఈరోజు మన చర్చ నుంచి క్లియర్గా అర్థమైంది ఏంటంటే, నిద్రపోయే ముందు టైం మన రియాలిటీని మార్చడానికి ఒక పవర్ఫుల్ ఆపర్చునిటీ. అది కేవలం ఒక రోజు ముగింపు కాదు, ఒక కొత్త రేపటికి పునాది వేసే క్రియేటివ్ టైం.
అవును.
మన సబ్కాన్షియస్ మైండ్కి సరైన సూచనలు ఇచ్చి మిగిలిన పనిని నిద్రకు వదిలేయాలి.
అవును. మనం బాధితులుగా కాకుండా మన జీవితానికి తోటమాలిగా, క్రియేటర్స్గా మారవచ్చు. ఈ రాత్రి కళ్ళు మూసుకునే ముందు మన తోటలో ఏ విత్తనాలు నాటాలనుకుంటున్నామో క్లియర్గా డిసైడ్ చేసుకోవాలి.
ఇది వినడానికి చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. నిద్రను కేవలం ఫిజికల్ రెస్ట్గా కాకుండా ఒక మెంటల్ అండ్ స్పిరిచువల్ రీఛార్జ్గా చూడాలనే ఆలోచన అద్భుతంగా ఉంది.
ఖచ్చితంగా. అయితే ఈ సోర్స్ చెప్పినట్లు మన సబ్కాన్షియస్ మైండ్ రాత్రిపూట విత్తనాల్ని పెంచే ఒక ఫర్టైల్ ల్యాండ్ అయితే, శ్రోతలకు ఒక ఆలోచన వదిలి వెళ్దాం.
చెప్పండి.
పగటిపూట మనం తెలియకుండానే ఎలాంటి కలుపు మొక్కలను నాటుతున్నాం?
ఆ ఆసక్తికరమైన ప్రశ్న. అంటే మనం రోజంతా చేసే కంప్లైంట్స్,
కంప్లైంట్స్, ఇతరులపై చెప్పే విమర్శలు,
మనల్ని మనం తక్కువ చేసుకునే ఆలోచనలు, మన ఆటోమేటిక్ రియాక్షన్స్, ఇవన్నీ కూడా విత్తనాలే కదా?
అవును. మన పగటి ఆలోచనలు మన రాత్రి ప్రయత్నాలకు ఎంతవరకు హెల్ప్ చేస్తున్నాయి లేదా అడ్డుకుంటున్నాయి అనే దాని గురించి ఆలోచించడం ముఖ్యం.
నిజమే.
రాత్రిపూట అందమైన గులాబీ మొక్కను నాటి పగలంతా ఆ తోటలో కలుపు మొక్కలకు నీరు పూస్తూ ఉంటే ఆ తోట ఎలా ఉంటుంది? రాత్రిపూట చేసే సాధన పగటిపూట మన ఆలోచనా విధానంతో సింక్ అయినప్పుడు బహుశా దాని ప్రభావం మనం ఊహించినంతగా ఉంటుంది.